Real estate mafia Gowda కుల వృత్తిని నాశనం చేసే విధంగా కొర్రెములలోని 311, 312, 313, 324, 326/P, 327/P survey నంబర్లు గల 12 ఎకరాల భూమిలో ఉన్న 100 సంవత్సరాల నాటి 85 తాటి చెట్లను నరికివేసినందుకు నిరసిస్తూ కల్లు గీత కార్మికులు నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. నిరవధిక నిరాహార దీక్షకు మద్దతుగా దీక్ష స్థలానికి వారికి మద్దతుగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ వచ్చారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ గౌడ కుల వృత్తి వారు ఇంటి నుండి వెళ్లి ఇంటికి వచ్చే వరకు గ్యారంటీ లేకుండా ఉండే వృత్తి. వారి కుల వృత్తిలో ప్రజలకు ఆరోగ్యకరమైన నీరాను అందించి ఉపాధి పొందుతారు. వారి జీవనోపాధికి ఇబ్బందులు కలిగే విధంగా వ్యవహరించడం మంచిది కాదన్నారు. వందేళ్ల నాటి తాటి చెట్లపై నుండి వారి తాతలు పడి చనిపోయిన కుల వృత్తిని మరవకుండా అదే చెట్లను ఎక్కుతూ బ్రతుకుతున్నారు.
సార్, నా గుండె అదిరింది సార్. ఏం చేయాలి? ఏం బాధ, నాకు బాధ కాదు, బాధ సార్. మీరే న్యాయం చేయాలి సార్ మాకు ఏదైనా.
గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే. Real estate mafia.
గీసింది కదా, గీసిన దానికి ఆ రోజు గీసిన తెల్లారే వచ్చేసరికి పడిపోయినాయి కదా. అదే రైట్ శేఖర్ గారు గీసింది దాన్ని.
లొట్టి
నిన్న కూడా ఉంది.
గీతా కార్మికులకు న్యాయం వెంటనే. గీతా కార్మికులకు న్యాయం వెంటనే. గీతా కార్మికులకు న్యాయం వెంటనే. Real estate mafia.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అన్న. 5 ఎకరాలు 6 గుంటలు ఉందన్న. ఈయన ఏం చేసిండన్న, గవర్నమెంట్ ల్యాండ్లో కూడా జరిగింది, ఎవరు అడిగేటోళ్ళు లేరు, జరిగేసింది. మాకు ఇంటిమేషన్ లేదు. ఎప్పుడైనా ఏదైనా చెట్టు తీసేది ఉంటే ఏమైతుందన్న, మాకు ఇంటిమేషన్ ఇస్తారు గౌడ సంఘం అధ్యక్షునికి, సెక్రటరీ ఫోన్ చేసి చెప్తారు, ఇట్లా పలానా ప్లాట్లో చెట్టు ఉందంట, వాళ్ళు ప్లాట్ కొనుక్కోరు, ఇల్లు కట్టుకుంటే మేము పోయి చూస్తాం, మాట్లాడు. అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అన్న. 5 ఎకరాలు 6 గుంటలు ఉందన్న. ఈయన ఏం చేసిండన్న, గవర్నమెంట్ ల్యాండ్లో కూడా జరిగింది, ఎవరు అడిగేటోళ్ళు లేరు, జరిగేసింది. మాకు ఇంటిమేషన్ లేదు. ఎప్పుడైనా ఏదైనా చెట్టు తీసేది ఉంటే ఏమైతుందన్న, మాకు ఇంటిమేషన్ ఇస్తారు గౌడ సంఘం అధ్యక్షునికి, సెక్రటరీ ఫోన్ చేసి చెప్తారు, ఇట్లా పలానా ప్లాట్లో చెట్టు ఉందంట, వాళ్ళు ప్లాట్ కొనుక్కోరు, ఇల్లు కట్టుకుంటే మేము పోయి చూస్తాం, మాట్లాడు.
గౌడ సంఘం వాళ్ళు ఏదైతే దీక్ష చేస్తూ ఉన్నారో ధర్నా అనొచ్చు, వాళ్ళకి అన్యాయం జరిగింది వాస్తవం మేడం. అన్యాయం ఏదైతే జరిగిందో 84 చెట్లు తీసినట్టు కానొస్తా ఉన్నాయి ఈడ పక్కపొంట. వాళ్ళతో డిస్కస్ చేసి ఎక్సైజ్ వాళ్ళు కానీ అప్లికేషన్ పెట్టుకుంటే ఎక్సైజ్ వాళ్ళు వచ్చి ఈ సొసైటీ వాళ్ళను ఇక్కడ తీసే లేవాట్ చేసే వాళ్ళను డిస్కస్ చేపించేసి ఆ సమస్య పరిష్కరించుకుంటే బాగుండేది. కానీ ఆ సమస్యను ఒక ఉత్పన్నం చేసిండ్రు. 84 చెట్లు పోయినాయని పాపం వాళ్ళ గోస చెప్తా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఇక్కడ సొసైటీ ఏదైతుందో సొసైటీతో డిస్కస్ చేసి వీటికి నష్టపరిహారం ఏ రకంగా చేయాలి, ప్రభుత్వానికి అసలు ఎక్కడ పెడతారు ఈ 80 చెట్లు, ప్రదేశం కూడా చూపించాల్సిన బాధ్యత ఎవరిది, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులది. ఆ చెట్లు పోయినందుకు ఏం చేయాలనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. నేను స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ సిఐ గారిని కానీ ఎంఆర్ఓ గారిని సంబంధిత అధికారులకు అందరూ కూడా దృష్టికి తీసుకెళ్తాం.
అదే విధంగా ఇక్కడ ఎవరైతే ఈ భూమి అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్లస్ లేవాట్ చేసే వాళ్ళు కూడా అందరు కూర్చొని ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. ఖచ్చితంగా పరిష్కార మార్గాలతోనే పోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మా మహేష్ గౌడ్ ఉన్నాడు, అదేవిధంగా అనిల్ ఉన్నాడు, మా బాబురావు ఉన్నాడు, మిగతా మిత్రులందరూ ఉన్నారు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, భాస్కర్ గౌడ్ కూడా ఉన్నాడు. ఈ సంబంధించినటువంటి మిత్రులందరికీ కూడా చెప్తున్నాం, వాళ్ళను వీళ్ళని పిలిచి కూర్చుండబెట్టి సమస్యను సాల్వ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.